దేశాన్ని స్వచ్ఛ భారత్గా తీర్చిదిద్దాలన్న ప్రధాని నరేంద్ర మోదీ ఆశయానికి అనుగుణంగా ఆ గ్రామం ముందుకు సాగుతోంది. పచ్చదనం, పరిశుభ్రతలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ప్రశంసలు అందుకుంది. ఆ గ్రామం గురించి మరిన్ని వివరాలు ఇప్పుడు చూద్దాం.
పల్లెలు అభివృద్ధి చెందినప్పుడే దేశ అభివృద్ధి సాధ్యమన్న మహాత్ముడి కల సాకారం దిశగా అడుగులు పడుతున్నాయి. స్వచ్ఛ భారత్ కార్యక్రమం ఫలితంగా గ్రామీణ ప్రాంతాల రూపురేఖలు మారిపోతున్నాయి. ఆదిలాబాద్ జిల్లాలో మొత్తం 486 గ్రామ పంచాయతీలను ఓడీఎఫ్ గ్రామాలుగా ప్రకటించి స్వచ్ఛ భారత్ను 100% అమలు చేస్తున్నారు. ఆదిలాబాద్ జిల్లా ఇచ్చోడ మండలంలోని ముఖరా-కే గ్రామం స్వచ్ఛతకు మారుపేరుగా నిలుస్తోంది. 2018లో ఏర్పడిన ఈ గ్రామ పంచాయతీలో మొత్తం 300 ఆవాసాలు ఉండగా మొత్తం జనాభా 700 మంది. వీరి ప్రధాన వృత్తి వ్యవసాయం. ఈ గ్రామంలో ప్రజాప్రతినిధులు, అధికారులు గ్రామస్తులకు స్వచ్ఛతపై నిరంతరం అవగాహన కల్పించారు. స్వచ్ఛ భారత్ మిషన్ పథకం ద్వారా వచ్చిన నిధులను గ్రామ పంచాయతీ పారదర్శకంగా ఖర్చు పెట్టింది. గ్రామంలో ప్రతి కుటుంబానికి మరుగుదొడ్డి కట్టించారు. ఇలా ముఖరా-కే గ్రామంలో 100% మరుగుదొడ్ల నిర్మాణం పూర్తయింది. అలాగే ఇంటింటికి ఇంకుడు గుంతలు ఏర్పాటు చేశారు. జాతీయ ఉపాధి హామీ పథకం స్వచ్ఛ భారత్ నిధులతో గ్రామంలో కంపోస్టు షెడ్ల నిర్మాణాలు జరిగాయి. పల్లెను స్వచ్ఛంగా తీర్చిదిద్దడంతో పాటు సేకరించిన చెత్తతో సేంద్రియ ఎరువుల తయారీ చేస్తున్నారు. గ్రామంలో ఇంటింటా ట్రాక్టర్లు, రిక్షాల ద్వారా సేకరించిన తడి, పొడి చెత్తను కంపోస్టు షెడ్లకు తరలిస్తున్నారు. తడి, పొడి చెత్తను వేరు చేస్తున్నారు. తడి చెత్త నుంచి సేంద్రియ ఎరువులు తయారు చేస్తున్నారు. దీంతో గ్రామానికి ఆదాయం, రైతులకు నాణ్యమైన సేంద్రియ ఎరువులు లభిస్తున్నాయి. సేంద్రియ ఎరువుల అమ్మకం ద్వారా వచ్చిన డబ్బుతో 4 లక్షలు వెచ్చించి గ్రామంలో 6 కేవీ సోలార్ గ్రిడ్లు ఏర్పాటు చేశారు. ఇక్కడ తయారయ్యే కరెంటులో 4 కిలోవాట్లు పంచాయతీ వినియోగించుకుంటుంది. 2 కిలోవాట్లను పవర్ గ్రిడ్కు విక్రయిస్తున్నారు. సాధారణంగా వ్యక్తిగత మరుగుదొడ్డి నిర్మాణం 100% పూర్తయితే ఓడీఎఫ్గా పరిగణిస్తారు. వీటితో పాటు ఇతర అంశాలు పరిగణలోకి తీసుకుని ఓడీఎఫ్ ప్లస్ మోడల్గా గుర్తిస్తూ రాష్ట్రం నుంచి జాతీయ స్థాయికి ఎంపికైన ఏకైక పంచాయతీగా ముఖరా-కే గ్రామం అరుదైన గౌరవం దక్కించుకుంది. 2022లో దేశవ్యాప్తంగా 9 గ్రామ పంచాయతీలను ఓడీఎఫ్ ప్లస్ మోడల్ విలేజెస్గా ఎంపిక చేయగా అందులో ముఖరా-కే స్థానం సంపాదించింది. గత ఏడాది స్వచ్ఛ సర్వేక్షణ్ పురస్కారానికి ఎంపికైన ఈ గ్రామం రాష్ట్ర, జిల్లా స్థాయిలో ఉత్తమ గ్రామ పంచాయతీగా పురస్కారాలు అందుకుంది. ప్రపంచ శౌచాలయ దినోత్సవం సందర్భంగా నవంబర్ 19న అప్పటి కేంద్ర జలవనరుల శాఖ మంత్రి గజేంద్ర సింగ్ షేకావత్ గ్రామ సర్పంచ్ గాడ్కే మీనాక్షితో వీడియో కాన్ఫరెన్స్ ద్వారా మాట్లాడారు. 100% మరుగుదొడ్లు నిర్మించి స్వచ్ఛ ప్లస్ గ్రామంగా తీర్చిదిద్దడంతో పాటు పలు ప్రభుత్వ పథకాలను 100% పూర్తి చేసినందుకు ప్రశంసించారు.
मेरे गांव में कोई डेवलपमेंट नहीं था पहले। मैं सरपंच होने के बाद मैं डेवलपमेंट शुरू की। तो फर्स्ट मेरे गांव में टॉयलेट बाहर जाते थे, औरत बाहर जाना अच्छा नहीं बोल के मैं फर्स्ट क्या काम करी बोले तो पूरा टॉयलेट घर घर को बंद दी। मेरे गांव में पानी का बहुत तकलीफ था, घर घर को सोक फिट करी है। सोक फिट करे तो क्या अपने को ग्राउंड लेवल बढ़ गया मेरे गांव में, तो पानी को भी कोई तकलीफ नहीं है अब। और मेरे गांव को ओडीएफ प्लस प्लस भी बन चुका है। मेरे को अवार्ड भी मैं दिल्ली में मेरे को 4 बार अवार्ड को भी बुलाया है। उसके बाद सर से भी मेरी उसके वीडियो कॉन्फ्रेंस में मैं बात करी हूँ। मेरा गांव आदर्श सुंदर और स्वच्छ गांव बन गया है।
గ్రామానికి జాతీయ స్థాయిలో గుర్తింపు రావడం పట్ల సర్పంచ్, అధికారులు, స్థానికులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఇదే స్ఫూర్తితో మరిన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేపడతామని పేర్కొంటున్నారు.
స్వచ్ఛ భారత్ మిషన్ గ్రామీణ కింద మా గ్రామంలో సర్పంచ్ గాడిగ మీనాక్షి ఆధ్వర్యంలో ప్రతి ఇంటికి మరుగుదొడ్డు కట్టించడం జరిగింది. మరుగుదొడ్డు కట్టించడమే కాదు, ప్రతి ఒక్కరు యూజ్ చేసేలా చర్యలు తీసుకోవడం జరిగింది. నీళ్లు కూడా మురికి కాలువలో పోవడం బంద్ అయింది. దాంతో దోమలు వచ్చే ఆస్కారం లేకుండా అయింది. మరి మొత్తం మురికి నాలులు మొత్తం డ్రైగా ఉన్నాయి ఇప్పుడు. మరి గ్రామంలో కూడా గ్రౌండ్ వాటర్ లెవెల్ పెరిగింది. ప్రతి ఇంటికి 2 బుట్టలు వేయడం జరిగింది. చెత్త బుట్టలు, తడి చెత్త, పొడి చెత్త వేయడానికి దానికి అవగాహన ఇవ్వడం జరిగింది. తడి చెత్త ద్వారా వర్మి కంపోస్ట్ తయారు చేయడం జరిగింది. ఇప్పుడు మా దగ్గర 4 ఇయర్స్ దాదాపుగా ఒక 10 లక్షల ఆదాయం వచ్చింది. చెత్త ద్వారా వర్మి కంపోస్ట్ అమ్మగా 10 లక్షల ఆదాయం వచ్చిన ఆదాయంతో గ్రామంలో సోలార్ ప్లాంట్ పెట్టడం జరిగింది.
Bureau report, Doordarshan news.